Good morning childrens.
Good morning sir.
ఈరోజు మనము ప్లాంటేషన్, మొక్క ఎలాగా పెరుగుతుంది, విత్తనం ఎలా మొలకెత్తుతుంది, దానికి ఎన్ని దశలు ఉన్నాయి, చెట్లు చాలా ఉంటుందా, చెట్లు ఎలా మొలకెత్తుతాయి, విత్తనాలు ఎలా మొలకెత్తుతాయి, ఎలా నాటాలా అనే దాని గురించి ఒక ప్రాక్టికల్గా తెలుసుకుందామా?
Nice
ఇప్పుడు చూద్దాం ఉండు. ఇప్పుడు చూడు, ఇక్కడ మనకి ఒక ఫ్రూట్ ఉంది. ఏంది?
fruit.
ఏందది? స్ట్రాబెర్రీ.
Strawberry.
ఏందది?
Strawberry.
స్ట్రాబెర్రీలో ఒక విత్తనం బయటకు తీసాం చూడు, ఇదిగో ఒక విత్తనం పక్కకు తీసాం, కనపడుతుందా? ఆ విత్తనాన్ని భూమిలో నాటుతాం అనమాట.
కనపడుతుంది సార్.
ఆ విత్తనాన్ని ఏం చేస్తాం చూడు, భూమిలో.
భూమిలో నాటుతాం.
నెక్స్ట్ స్టెప్ ఏంది? భూమిలో నాటుతాం.
నాటుతాం.
చూడు, భూమిలో నాటేసాం. నాటిన తర్వాత ఒక వారం రోజుల కల్లా ఆ సీడు అంటే ఆ విత్తనం నుంచి ఏమొచ్చింది చూసావా? చూడు, చిన్నగా భూమిలో తెల్లటి పొడవైనటువంటిది ఏంటంటే వేరు, రూటు.
వేరు.
విత్తనానికి ముందు ఏమొస్తుంది?
రూతు.
రూటు, వేరు వస్తుంది భూమిలోకి. భూమిలోకి అలా రూటు వెళ్ళిన తర్వాత నువ్వు బాగా నీళ్లు పోస్తుండాలా, ఎరువు వేయాలా, అలా చెట్టుని బాగా, విత్తనాన్ని బాగా చూసుకుంటే చూడు, కొద్ది రోజులకి ఏమవుతుందంటే చూడు, సీడింగ్ అంటే మొలకెత్తుతుంది. ఏమవుతుంది?
మొలకెత్తుతుంది.
ఆ ఒక వేరు చాలా వేర్లుగా వస్తాయి. తర్వాత కాండం వస్తుంది. చూడు, చిన్న చెట్టు కింద మీరు గమనిస్తే ఎలాంటివి కనపడతాయి చూడు. ఈ పక్క రెండు రెండు దెబ్బలు దెబ్బలుగా ఉన్నాయి, అది ఆకు, అన్ని చిన్న చిన్న చిగుర్లు. చివరికి ఏమైపోయింది? చిన్న మొక్కగా వచ్చింది.
చిన్న మొక్క వచ్చింది.
ఇట్లాంటి ఒక చెట్టు కింద చాలా ఉంటాయి, కానీ పక్షులు కోళ్ళు అన్నీ వాటిని తినేస్తూ అవి తొక్కేస్తూ ఉంటాం మనం. అందుకని బాగా బలంగా ఉండే మాత్రమే ఆహార పదార్థాలు, పోషక పదార్థాలు, నీరు అన్నీ తీసుకొని వాటిల్లో ఏదైనా ఒక్క మొక్క చూడు. ఇప్పుడు చూడు, ఇంకా తిప్పుతాం. నెక్స్ట్ స్టెప్ చూడు, నెక్స్ట్ స్టెప్ ఏమొస్తుంది? ఆ విత్తనం ఒక చిన్న మొక్క కదా అదే, కొద్ది రోజుల కల్లా ఏమవుతుంది చూడు, సర్కిల్.
అవును సార్. పెద్దదైపోద్ది.
చూడున్నట్టుండి ఎలాంటి మొక్క అయిపోయింది చూడు, ఎలాంటి మొక్క అయిందా కొద్ది రోజుల కల్లా చూడు, పెద్ద మొక్క అయిపోయింది.
పెద్ద.
చూసారా, పెద్ద మొక్క అయిపోయింది. అయిపోయిందా? చూడు, దీంట్లో ఏమేమి వచ్చేసినాయి ఈ యొక్క పెద్ద మొక్కకి?
అయిపోయింది సార్.
వేర్లు ఉన్నాయి, ఉన్నాయా?
ఉన్నాయి సార్.
కాండం ఉంది, తర్వాత ఆకులు ఉన్నాయి, స్ట్రాబెర్రీ కాయలు కూడా ఉన్నాయి. ఉన్నాయా?
ఉన్నాయి సార్.
చూడు, స్ట్రాబెర్రీ కాయలు కూడా వచ్చేసినాయా? ఇగో పువ్వులు కూడా ఉన్నాయి. ఏమున్నాయి?
పూలు కూడా ఉన్నాయి.
పువ్వులు కూడా వచ్చేసినాయి. వచ్చేసినాయా? తర్వాత కొద్ది రోజులకి ఈ చెట్టు నిండా పువ్వులు ఉన్నప్పుడు ఏమవుతుందో తెలుసా?
వచ్చేసినాయి సార్.
చూడు, ఆ చెట్టు మీద తుమ్మిదలు వచ్చి వాళ్తాయి.
తొమ్మిది వచ్చి వాళ్తాయి.
ఏంది? తుమ్మిదలు వచ్చి వాలి ఇందులో పుప్పుడు అని చిన్న చిన్న పొడి పొడిగా ఉంటుంది అనమాట.
తొమ్మిది వచ్చి వాళ్తాయి.
ఇది తుమ్మిది వచ్చింది. తుమ్మిది ఉందా? చూపించు, తుమ్మిది ఎక్కడ చూపించు.
ఉన్నాయి సార్.
తుమ్మిద ఎక్కడ పువ్వుల మీద వాలిందా? ఎక్కడ వాలింది? కాండం మీద వాలిందా? ఎక్కడ వాలింది అది?
పువ్వు మీద.
పువ్వుల మీద వాలింది తుమ్మిద. ఆ తర్వాత దాని కాళ్ళకి పొడి అంటుకుంటుంది అనమాట. అది పోయి ఇంకొక చెట్టు మీద వాలుతుంది ఆ తుమ్మిద. ఆ చెట్టులో ఏమవుతుంది? ఫెర్టిలైజేషన్ జరిగి మళ్ళా కాయలు ఇలా కాస్తాయి. కాయలు ఇలా కాసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ విత్తనాలు వస్తాయి. విత్తనాలు ఏం చేస్తాం?
చెప్పాలా? భూమిలో నాటేస్తావా, బయటకు పారేస్తావా? భూమిలో నాటుతాం. కొద్ది రోజుల తర్వాత ఏమవుతుంది? నీళ్లు పోసి ఎరువేస్తే ఇలాగా చిన్న మొక్క వస్తుంది.
పెరిగిపోద్ది.
అది కొద్ది రోజులకు పెద్దది ఏమవుతుంది?
పువ్వులు
ఇలాగ పెద్ద మొక్క అయిపోయి ఇలా జరుగుతుందన్నమాట. ఇలా జరిగేటటువంటి ఈ ప్రాసెస్ని మనము ఏమంటాం? Plant
Plant
life style, life cycle.
life style, life cycle.
విత్తనం అనేది మొక్కగా మారేటటువంటి దశలు. అర్థమైందా?
అర్థమైంది sir.
Very good.